Just early morning six ఓ క్లాక్కి హైదరాబాద్ దిగాను, హైదరాబాద్ వచ్చాను. సో తెలుసుగా చిత్రపురి చిత్రపురి వచ్చిన మౌనిక వాళ్ళ దగ్గరికి ఎమర్జెన్సీ సన నాకు మా మమ్మీ నుండి ఒక కాల్ వచ్చింది, ఏడునో అర్జెంట్ నువ్వు సన దగ్గరకు పోయి వీడియో పెట్టి నాకు ఫోన్ చేయి, నేను మాట్లాడాలి నీతో అని చాలా గలీజ్గా మాట్లాడేస్తుంది మా మమ్మీ, ఎప్పుడు లేనిది. సో ఏమైందో తెలియదు, ఈ పిల్ల ఫోన్ చేసి చెప్పినట్టు అయింది, నన్ను ఇడిసబెట్టిపోయిండు, నన్ను చూసుకుంటలేడు, నాతో మాట్లాడతలేడు, గొడవలు పెట్టుకుంటున్నాను. సో ఆల్మోస్ట్ నాకు తెలిసి అయితే అదే ఉంటుంది. అలానే ఇంకోటి రిషన్ దగ్గరికి వెళ్ళి నాకు ఫోన్ వచ్చింది, ఏడు నా ఎమర్జెన్సీ, రేపు పొద్దున వరకు నువ్వు వీడికి రావాలని నీతో మాట్లాడతాని. సో ఫస్ట్ మా మమ్మీతోనైతే మాట్లాడతా, కొద్దిగా ఎందుకో భయం భయం ఉంది ఫస్ట్ టైం. చూద్దాం, ఇద్దరు ఒకటేసారి ఫోన్ చేసిరట, మా మమ్మీ ఇటు రిషన్. సో ఇద్దరిని ఫోన్ చేసి, సో కానీ ఇది ఒక రిషన్ అయితే చిత్రపురంలో ఉంటాడు. ఫస్ట్ మా మమ్మీతో ఏందో మాట్లాడేసుకొని మా మమ్మీకి క్లారిఫై చేసేసి తర్వాత రిషన్తో మాట్లాడతాను, ఎందుకంటే రిషన్ నేనే ఉంటాడు కాబట్టి. సో అది మ్యాటరు. నేను అది కిందికి వెళ్ళి కింద సన్న ముంగట కెమెరా పెడతా, కెమెరా పెట్టే మాట్లాడిపిస్తాను. మాట్లాడమన్నది మా మమ్మీ, నేను కూడా అట్లనే మాట్లాడతా, don't worry guys. So నమస్తే ఇందు మోడల్, నమస్తే Indu model. Yeah hi bro.
ఇది ఎప్పుడు వచ్చిందా? నవ్వుతున్నావు సిగ్గులేదా? ఆ సిగ్గులేనా వచ్చి హాయ్ బ్రో అంటే కూడా నవ్వుతున్నావు. డోర్ దగ్గరికి అని చెప్పినాను.
నేను ఎందుకు మాట్లాడాలి? నేను మాట్లాడా.
చెయ్యు, ఫోన్ చేయమన్నది నాకు మూడు సార్లు ఫోన్ చేసింది. కథలు తెంగుతున్నావు నాకు అర్థంగా.
మాట్లాడుతుందంట.
మీరు మీరు లొల్ల పెట్టుకుని ఆమె పొద్దున్న అన్నం తింటలేదంట, నాటకాలు తింటున్నావు. సనా చేసి మాట్లాడు ఏందో
నేను మాట్లాడాను.
నేను నన్ను చేయమని ఆమెను చేయమన్నది, వీడియో పెట్టు, వీడియో
నేను
చెయ్యి అంటుందామె.
పెట్టి నన్ను ఫోన్ చేయమని సన్న
ఆ
నువ్వు చేయవా?
అన్నది.
ఏదో ఒకటి మాట్లాడతారు, నేను మాట్లాడ.
మరి నువ్వేం పత్తితో నాటకాలు దిగినావని ఏదో ఒకటి మాట్లాడతానంటున్నావు.
ఇగో మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి, మళ్ళీ చెప్తున్నా నేను, నాదేం తప్పు లేదు.
మరి ఫ్యామిలీల వరకు పోయినప్పుడు నీదేం తప్పులేనప్పుడు మాట్లాడడానికి ఏందే? ఫోన్ చేయి ఫోన్ చేయి అంటుంది.
అవు నేను ఇప్పుడు మాట్లాడా, నేను సాయంత్రం మాట్లాడతా అని చెప్పిన.
అది నువ్వు ఫోన్ చేయరా, నువ్వు మాట్లాడు. నాకు మూడు సార్లు ఫోన్ చేసింది సనా, మూడు సార్లు ఫోన్ చేసి నాకు భయం అవుతుంది, ఆడేడున్నాడు ఉన్నాడో, నాకు ఉన్నదే ఇద్దరు ఆడపిల్లలు కూడా లేరు నాకు, ఎంత భయం అవుతుంది, వాళ్ళకి తెలీదు, వాళ్ళ కోపాలు ఎక్కువ అని ఆమె భయ బాధపడుతుంది అంటుంటే
నేను మాట్లాడినాను అప్పుడే, నాకు తర్వాత ఫోన్ చేయని చెప్పింది, సరే అని చెప్పినాను.
నాకేంది సన,
ఎందుకు చెప్పాలి నీకు?
నేను పెట్టిన నాకే నాకే చెప్తలేదు, మర్చిపోయినా. ఆమె మనసులోకి వెళ్ళి తీసేసినప్పుడు ఆమె ఫోన్ లాగెంత.
నువ్వు ఎక్కువ మాట్లాడు, మూతి పగులుతుంది సుల్లిగా.
మరి ఫోన్ చేయమంటే ఎందుకు చేస్తలేదు?
నేను అప్పుడు మాట్లాడితే తర్వాత ఫోన్ చేయి నాకు, సాయి వచ్చిన తర్వాత అన్నా.
హలో
హలో
ఎట్లుంది అడుగు.
హలో మామయ్య,
హలో.
హలో
అత్తమ్మ చెప్పత్తమ్మ ఫోన్ చేయమన్నావు అంట.
తిన్నారా?
తిన్నాం.
ఏం చేస్తున్నాడు?
కూర్చుండు.
ఇప్పుడు వచ్చిందని చెప్పు, వచ్చిందని.
తిన్నాడు?
తిన్నాడు.
తిన్నారు కదా, అరిగేదాకా ఇద్దరు గుద్దుకోండి. తింటున్నావా? తిన్నా అరిగేదాకా గుద్దుకోండి, అరిగినాక మళ్ళా తినండి.
నేను కాదు ఆడే.
ఆడో నువ్వో లేదు, తెలివి లేదు కొంచెం అన్న అర్థమవుతుందా మీకు? ఆ గాడి కొడుకు ఇంత మాటలు వస్తున్నాయి నాకు.
చెప్పు మమ్మీ.
తిన్నవారు గాడి?
తిన్నా మమ్మీ, తిన్నావు నువ్వు?
నేను తింటే తినకుంటే నేను ఎప్పుడు దిక్కు ఏం అవసరం రా? నువ్వు ఫైటింగ్లు చెయ్యు, తిను, తాగు, బుక్కు, తిరుగు.
సరే ఒక ఒక యాభై ఒక యాభై వేలు కొట్టు.
అయ్యవ్వా అయ్యవ్వ లేరు నీకు, అన్నదమ్ములు లేరు, ఇంటికాడ ఓ దిక్కు లేరురా, పిచ్చగా నువ్వు కదా.
నీ అమ్మ
ఇంకేం కాదు నా వల్ల.
ఏమైంది ఇప్పుడు?
మనిషి కాదా గాడిదివారా? ఆ గాడిదివా మనిషివా?
ఏమైంది చెప్పు, ఏమైంది?
ఏం లొల్లులు పెట్టుకుంటుంటావు మీరు?
ఆడ ఆడ లొల్లిలు కాకుండా ఆడు మాట్లాడు.
నేనేం పెట్టుకున్నా? ఆ పిల్ల నాతో లొల్లి పెట్టుకుంది.
ఆ పిల్ల ఈ పిల్ల అని అనుకో చెంప అలవడతా.
చూడు మా కొడుతుందంట.
కొట్టుడు కాదు నీకు, నేనే కాబట్టుకుంటే ఎత్తేస్తా ఆ మీ ఇద్దరిని. అంత కోపం వస్తుంది నాకు. ఆ ఇంటికాడ అయ్య మంచిగా లేడు, ఆ ఇంటికి అత్తమన్న రోకు నీకు లేదు, ఆ అమ్మాయికి లేదు, మీకు మీరే నిగా గుద్దుకోడు. ఒక్కడు మంచిగా నేర్చుకున్నారు ఏంరా ఉంటారు మీరే, మీకేం అవసరం గుద్దుకోండి చెప్పు. పిల్లమా పిల్లలు, ఆ పిల్లలు ఉన్నారు ఇప్పుడు, పిల్ల వయసు ఉన్నది అయితే కాలే కానీ ఎవరో మెంటలోడా
ఏ పెళ్ళయిందా?
పెళ్లి కాలేదు, పెళ్ళమంటే ఇంకేందిగా, అది కాకుండా ఇంకోటి వస్తుందిరా,
ఏ అదెందుకు వస్తుంది? రాసి పెట్టి ఎట్లా రాసి పెట్టి అట్లా జరుగుతుంది.
ఓటి వస్తుందిరా,
అదే వస్తుందని మీరు అందరు ఫిక్స్ కాకుర్రి.
అది వస్తుంది ఎగురేస్తా అంతా
ఎవలోని ఆమెనా?
నిన్ను దాని అంటారా పాపం.
అమ్మా నీకు అర్థమవుతుందా? ఒకవేళ ఆ పిల్ల కాకపోతే వేరే వాళ్ళు వస్తే ఎట్లమ్మా?
ఆ ఏంది
అన్నీ రా మన చేతిలో రాసి పెట్టి ఉంటాయి అన్నీ.
నిన్ను దా ఆ నిన్ను
Thanks రా కన్నా రిహాన్.
మంచిగున్న మాటలన్నీ అంటుండు.
దాన్ని కొండపోయి కళ్ళు కాదు, ఫస్ట్ కళ్ళు తెంగినాయా? ఇంకో తత్వైనప్పుడు మరి లవ్ ఎందుకు వేస్తున్నావురా? ఆ కయ్యలు పెట్టుకుంది అందుక.
అమ్మ లవ్ అనేది చాలా మంది అందరూ చేస్తారు, కానీ కలిసి ఉంటామని ఉండదుగా.
ఆ టైం పాస్ కాదురా, చేస్తే జీవితాంతం తోడుండదాన్ని వేసుకోవాలా, లవ్ చేసుకొని పెళ్లి చేసుకోవాలా,
కాని పుస్తకమే అయినా గాని ప్రేమ జీవిత.
జీవితాంతం
లైఫ్ అంతా దాంతోనే ఉండాలా సత్యదాకా.
ఇద్దరు లేదు భయం. ఫస్ట్ ఇద్దరు కరెక్ట్ ఉంటే
ఎవరైనా సరే
ఆ
చేయొచ్చు.
జీవితాంతం ఉంటారని రారు కదా.
ఏంది అట్లా చూస్తున్నావు?
ఎందుకు రాడురా? నీ దగ్గర లేదారా మా తెలివి లేదారా గాడికి? నువ్వు మాట్లాడలేవు నిన్ను.
ఏ నువ్వేంది కొత్త మాట్లాడుతున్నావు, తిడుతున్నావు?
ఏ నకరలే అంటే దుఃఖం అవుతుంది. ఎప్పుడు విషయాల లెక్క కుక్కలు గుసినట్టే గుసలాడతారంట.
ఏ కాదు మమ్మీ,
పేరు ఎంత మంచిగా ఉందిరా, పేరు ఖరాబ్ అవుతుంది నీది. జోకులు అవుతున్నాయి బాగా నీకు.
నాకు జోక్ లెక్కనే ఉంది కానీ
తిన్నావా? పని చేయు. నీకు అయ్యా తాటొస్తుందా? అన్నంలో పెట్టి తాటొస్తుందా? నీకు దేని తాటొస్తుంది? నాకు చెప్పొక మాట. ఇద్దరే ఉంటారు. ఆ మీరు తల్లిదండ్రుల దగ్గర ఉన్నారా? తక్కువ యూట్యూబ్ బంద్ చేసి చక్కగా ఇంటికి రా రా. లేకుంటే నేను అత్తుని ఇప్పుడు సోమవారం అన్నాడు తమ్ముని జాయిన్ చేస్తాను. లేకుంటే గుంజుకుంటా గుద్దుకుంటా ఎవరికి వస్తా.
చేస్తాను.
ఈ పిల్లని ఇడిసబెట్టేస్తా అయితే.
తిన్న అరుగుతలేదు నీకు. కాదు, తిన్న అరుగుతలేదు. ఇద్దరు పట్టుకత్తా, మీకే పెళ్లి చేస్తా ఎన్ని రోజులైనా. ఇక్కడ బోళ్ళు తమ్ముతుంది, ఇక్కడ కిరాణా షాపులో జీతం వస్తా.
ఏ పిచ్చి లేచిందా నీకేం మాట్లాడుతున్నావా?
నిజంగా నేను కిరాణా షాపులో జీతం వస్తా. ఆ సరే బోళ్ళు పోకలు పంపిస్తా ఇంటికాడ. అనుకుంటే పెడితే తినుకుంటా కూర్చుంటా. ఆ ఇంటికాడ అయ్యా మరి మా మామయ్య మంచి లేడు, మా అయ్య మంచి లేడు, మరి మా డాడీ, ఆ మా అమ్మ ఒక్కటి ఉంటుంది, మా తమ్ముడు. ఆ ఏమన్నా రోకుందారా మీ వాళ్ళకన్నా? ఇద్దరికి ఒక్కలకు లేకుంటే ఒక్కలకు లేదు, ఇద్దరు వేస్తే ఉన్నారు. కూర్చోట్రా అన్నవాడు ఎప్పుడు కూర్చోడు, వీడియో వరకు ఎప్పుడు పైకి తినలే. ఇద్దరు చంపి పారేస్తా మందు పెట్టు నేనయ్యా.
ఇజ్జత్ తీస్తున్నారు అని చెప్తుంది పాపం.
ఏంది మా నువ్వు ఏం మాట్లాడుతున్నావు?
ఇంకేమా యూట్యూబ్ బంద్ చేయలేకుంటే అత్త మంచిగా వేయండి వీడియోలు, జనాలు మెచ్చుకుంటట్టు. జనాలు విరక్తి పుడుతుంది చూడు, మనసు విరిగిపోతుంది, అది వేస్ట్ అవుతుంది. గట్లా
సరే ఇప్పుడు ఏమైంది చెప్పు, ఎందుకు అరుస్తున్నావు?
అట్లా నేనేమంటున్నా, ఇంటికి రా.
అంది జ్యోతి అండ్ ఫైరా?
నేను
ఇంటికి రా అంటుంది.
సరే
పైరు కాదు, ఆ నీకు నా గురించి తెలుసు,
సరే వస్తలే
నీకు నా గురించి తెలుసు తెలుసా? ఒకసారి నచ్చినారా? ఇన్ని రోజులు అవుతుంది. మరి ఎట్లున్నారు? ఏం కథ అని ఉన్నదా మీకు? ఏమన్నా అంటే అమ్మ నాకు హుషారు లేదంటావు.
వస్తలేమా.
హుషారు లేకుంటే ఇంటికి రావాలా, చూపించుకోవాలా? ఇల్లు లేదా నీకు? అయ్యమ్మ దిక్కులేరు ఇంటికాడ? మనశ్శాంతి ఏడికత్తదా? తల్లిదండ్రుల దగ్గర కట్టి ఇంటికి వస్తే మనశ్శాంతి ఉంటుంది. నువ్వు తాగుడు బుక్కుడు పబ్బులో పోయినా ఏడుకైనా దొరుకుతుంది మనశ్శాంతి. అది సోకులు టైం పాస్ అది. మీరు యూట్యూబ్లలో మంచిగా చేస్తే వీడియోలు తిట్టుకుంటా కూర్చోకుండా చేస్తారు అనుకో, కానీ ఇప్పుడు నీకు ఘోరంగా వలుగుతుంది. నా గురించి నీకు తెలుసు. నేను వాళ్ళకన్నా భయపడను నీకు. నాకంత దుఃఖం వస్తుంది అవ మీ వీడియోలు మీరుకా.
సరే చేస్తాను.
సరే మమ్మీ ఉండు మమ్మీ, నేను ఫోన్ చేస్తాను నీకు మళ్ళా.
ఎప్పుడు
చేత్తలే కొద్దిగా.
ఏంది?
నెలక రెండు నెలక
ఉండు మా, చేస్తా అన్నప్పుడు చేస్తా.
ఏం చేస్తా తనకి?
ఏ తిడుతుంది, మాట్లాడు.
హలో హలో
అత్తమ్మ
అత్తమ్మ అత్తమ్మ సిత్తమ్మ లేదు ఈ కాడ నుంచి ఇంటికి రండి ఇద్దరు.
అత్తమ్మ కూతురు మెత్తంగా ఎద్దు వేసెయ్యమంతిరు.
నువ్వు గోలు బొగ్గల్లో మన కిరాణా షాపులో జీతం వస్తా, వింటున్నావా?
చేసుకో.
అటు చేసుకొని అంటుండు కదా నన్ను.
ఇంటికి రా. నిన్ను వేసుకోకుండా పోతుంది కానీ నువ్వు కూడా కొంచెము మంచిగా ఉండు. నిన్ను మా అత్తమ్మ ఏమంటలేదు, నెత్తి మీద ఎక్కించుకుంటున్నావు గాబరంగా చేయకు.
నేను మంచిగానే ఉన్నా అత్తమ్మ, ఆయనే లొల్లిలు పెట్టుకొని వెళ్ళిపోతాడు.
వాడు ఇంట్లోకి వెళ్ళిపోతారా? ఆడదాని లెక్క ఆడదాని పోతలేదు. అవరా మగవాని కాదారా నువ్వు?
నీ అమ్మను పెట్టింది ఇజ్జత్.
ఎందుకు వెళ్ళిపోతావురా?
చూసినావా? ఆమె ఇన్ని రోజులు ఏదో అనుకున్నా మజాక్ మజాకులు అంటున్నాడు. ఇప్పుడు కెమెరా కూడా డైరెక్ట్ వాళ్ళ మమ్మీకే చెప్తుండు చేసుకోను అని చెప్పి. చెప్పు, చెప్పావా?
ఇంకొక పిల్ల ఎట్లా వస్తారు, ఎట్లా వేసుకున్నారా నాటకాలు తినుకుంటా?
ఇప్పుడు నేను ఏమైనా టైం పాస్ కున్నా వీడి దగ్గర? టూ ఇయర్స్ అవుతుంది ఇప్పుడు నవంబర్ వస్తే.
అబ్బా అడిగింది తిన్నది.
నువ్వు జోకులు చేయకరా,
చూడు జోకులు చెయ్యకు sai, అర్థమైందా?
జోకులు అంటే ఏంటి?
మీ మమ్మీ మాట్లాడింది చూడు, నువ్వు మాట్లాడినావు చూడు, అవి జోకులు.
మా మమ్మీ మాట్లాడిన జోకులా?
మరి నువ్వు మీ మమ్మీతో ఏం జోకులు మాట్లాడుతున్నావు? ఆమె అంత సీరియస్గా మాట్లాడితే చెప్పవా?
పిచ్చి తగ్గిందారా నీకు? ఎందుకురా చేసుకోదు గీసుకోదనికా?
ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు, ఈడు ఫోన్ లిఫ్ట్ చేయకపోతే నా వాళ్ళనే అనుకుంటారు కదా. ఈడేమో వాళ్ళ ఫోన్ లిఫ్ట్ చేయడు,
ఈమె వాళ్ళని లిఫ్ట్ చేస్తలే నేను వాళ్ళ ఫోన్లో.
నా వాళ్ళు ఎందుకు లిఫ్ట్ చేయవు sai?
ఇప్పుడు వేరే వాళ్ళు మాట్లాడినప్పుడు ఈమెతో వెయిటింగ్ వచ్చింది అనుకో, అందరిది లిఫ్ట్ చేసి ఈమె లిఫ్ట్ చేయకపోతే ఆ బాధ, అందుకే వాళ్ళు
నువ్వు ఎందుకు పోతున్నావు
అంత
లిఫ్ట్ చేస్తలే.
అలాగే ఆడికిడికి?
సినిమా లేదు, అదే అదంతా వదిలేసేయి నువ్వు.
ఇప్పుడు నీ రిషి నీ మూతి వగలు పడతాడు పో.
ఇప్పుడు వాళ్ళ మమ్మీకి చెప్తున్నాడు డైరెక్ట్, ఈ పిల్ల కాకపోతే వేరే వాళ్ళు ఎవరు వస్తారో తెలియదు అని చెప్పి.
మరి అంతే కదా మరి,
ఎందుకంటావు ఎందుకంటావు
ఎందుకు అనొద్దు,
నీకు లేదు లేదా చేసుకోవా?
sai, ఎందుకంటావు చెప్పవా నాకు?
ఎందుకు అనొద్దు? ఏ నాకు రాసి పెట్టుందా నువ్వే నువ్వే అని పక్కా?
ఎందుకు రాదు మరి? అసలు లవ్ ఎందుకు
ఎందుకురా ఉల్టా పల్టా ఉల్టా పల్టా
చేసినావు?
అయ్యా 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 ఉండమ్మా, మీరు అన్నీ మీరు ఆలోచించేటి చిన్న ఉంటాయి.
మాట్లాడుతావు?
నేను ఆలోచి
ఈడు పెద్ద
ఇగో
ఏయ్ ఇవే వద్దు అని చెప్పిన
నేనేం మళ్ళీ ఆపేసిన, ఇంకా అర్థమైందా? ఎవరి చేతులు చూపిస్తున్నావు, చెంప వాళ్ళ కొడతాను ఇది, నువ్వు చచ్చిపోతావు ఉన్నవంతా.
గుద్దిందనుకో చచ్చిపోతావు.
వాళ్ళమ్మ చాలా ఫీల్ అవుతుంది, సాయిగాడు ఉంటలేడు ఇంట్లో, ఇవేటేటో పోతున్నాడు భయపడుతుంది. ఇప్పటికే డాడీకి బాగాలేదు మొన్న.
మరి గొడవ అయితే వెళ్ళిపోతారు ఏంది మరి? నేను ఎందుకో ఓ నువ్వు ఎట్టో బట్టలు చదువుకొని నువ్వే ఆడవాళ్ళ లెక్క చేస్తున్నావు.
పోకు, నువ్వు ఆడదానివి. నీ నువ్వు నేను సరే నేను ఆడోడిని సరేనా, గాజులు వేసుకున్నా.
ఇది ఎక్కడ పోతుంది నెక్స్ట్ రిషి మాట్లాడినాక నెక్స్ట్ మీకు
ఏయ్
ఈరోజు రిషాలతో బరాబర్ మాట్లాడతా కూర్చోబెట్టి చూడు.
అంటిల్ that video నచ్చినట్టయితే లైక్ షేర్.
నేను బి బరాబర్
ఏం
అసలు నాకు ఏమర్థం
మాట్లాడతా అన్నిటికీ వాడికి ఏ నోరు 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 లేపకు, చెప్పుకో చెయ్యి.
మాట్లాడతావు ఏంద్రా నా మీద రుతున్నావు? మీ మమ్మీకి చెప్తా మళ్ళీ ఫోన్ చేసి. ఆ అర్థమైందా?
నోరు నోరు లేపకు, మా అమ్మ
నువ్వు
చెప్తావు.
తిట్టింది కదా చనమే ఒక్కటే గుద్దు నీ ఒక సచ్చిపోతావు.
లేపకు, నువ్వు పోకముందు మీ ఇంటి దగ్గర కూర్చొని చెప్తా అన్ని నువ్వు చేసే పనులన్నీ.
చెప్పుకోబా నీ
ఏ ఏం చేస్తుండ్రు ఇక?
పెద్ద ఐశ్వర్య ఇది చెప్తుందంటే నేను వినాలా.
ఆవు నువ్వు పెద్ద ఇగో చూడే అక్కడ వచ్చి
పో.
సో గైస్, వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe to ఎవరి ఛానల్ నాకు తెలియదు.
తగ్గుతుండు.